ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము పదిహేడు. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. పదిహేడవ శ్లోక అర్థాన్ని పరిశీలించినట్లయితే అవినాశితు తత్ విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. ఇందులో అవినాశితు తత్ విద్ది అన్నారు. తత్ అనే పదాన్ని ఇక్కడ ఉపయోగించడం జరిగిందనమాట. తత్ అని ఎవరి గురించి చెప్తూ ఉన్నారని పరిశీలించినట్లయితే గత శ్లోకంలో భగవానుల వారు ఏం చెప్పి ఉన్నారు? నా సతే విద్యతే భావో నా భావో విద్యతే సతః. ఇక్కడ సత్ అనే పదార్థం గురించి పదహారవ శ్లోకంలో చెప్పి ఉన్నారు. కాబట్టి పదహారవ శ్లోకంలో భగవానుల వారు ఏ విషయం గురించి అంటే ఏ సత్య వస్తువు గురించి చెప్పి ఉన్నారు, ఆ సత్య వస్తువు గురించి ఇక్కడ తత్ అనేసి చెప్పి ఉన్నారనమాట. తత్ అంటే ఆ సత్య వస్తువు. ఆ సత్య వస్తువు ఎలా ఉంటుంది అని చెప్తున్నారంటే అవినాశి, వినాశనము లేనిది అవినాశి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మొట్టమొదటి లక్షణముగా ఆ సత్య వస్తువుకి అవినాశి తత్ విద్ది, ఆ సత్యమైన వస్తువు అవినాశనమైనది విద్ది తెలుసుకొనుము అని చెప్తూ ఉన్నారు. మరియు ఆ సత్య వస్తువు ఎలా ఉంటుందంటే ఏన సర్వమిదం తతం అనేసి అంటున్నారు. సర్వము ఉంటుంది అనేసి చెప్తూ ఉన్నారు. సర్వం ఇదం తతం అనేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. వినాశమవ్యయస్యాస్య, వినాశం అంటే వినాశనముకు గురి కాదు, అవ్యయమైనది, అవ్యయమైనది శాశ్వతమైనది ఆత్మతత్వము, దీన్ని ఎవరు కూడా వినాశనం చేయలేరు. ఒకవేళ ఎవరన్నా అలా చేయాలనుకున్నా కూడా నా కశ్చిత్ కర్తుమర్హతి అంటున్నారు. అంటే అలా వినాశనం చేయడానికి కూడా ఎవరు కూడా సమర్థవంతమైన వారు కారు అనేసి భగవానుల వారు ఈ శ్లోకంలో అద్భుతమైన మాటలను చెప్తూ ఉన్నారు. ఇందులో ప్రప్రథంగా అవినాశి అనే మాటకు మనం అర్థము తెలుసుకునే ప్రయత్నం చేసినట్లయితే సత్య వస్తువు గురించి తెలుసుకోవడానికి సాధన కావాలి, శాస్త్ర పరిజ్ఞానము కావాలి, గురువుల అనుగ్రహము కావాలి. ఉపనిషత్తులు కూడా కొంతవరకు మాత్రమే ఆ సత్య వస్తువు గురించి చెప్పు చెప్పుకుంటూ ఉంటాయన్నమాట. అయితే అసత్య వస్తువు గురించి మనకు తెలుసు కాబట్టి అసత్య వస్తువు గురించి మనం కొంత చర్చించుకొని దానికి వ్యతిరేకంగా ఇదంతా కాదు అనేసి మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు నాశనం అయిపోయే దాని గురించి తెలుసుకుందాం మొట్టమొదటి, అంటే వినాశనము గురించి తెలుసుకుందాం. వినాశనము గురించి తెలుసుకుంటే అవినాశి గురించి తర్వాత తెలుసుకోవచ్చు అనమాట. వినాశనము ఏం జరుగుతూ ఉంటుందని పరిశీలించినట్లయితే మన ఇంటి ముందు ఒక చట్ట చక్కటి గులాబీ పువ్వుల చెట్టు ఉందనుకోండి. కొన్ని గులాబీ పువ్వులు తీసుకొచ్చి భగవంతుని ముందు పెట్టాం, లేదా ఇంట్లో ఏదో సత్వ సందర్భాని కోసం వాడుకున్నాము. పక్క రోజు చూసినట్లయితే అవి వాడిపోయి ఉంటాయి. అంటే ముందు రోజు అందంగా కనిపించిన ఆ యొక్క పుష్పం ఏమైందంటే తర్వాత రోజు వాడిపోయిందనమాట. అలాగే ఒక చక్కని గృహాలను మనం చూస్తూ ఉంటాము, చక్కని ఉద్యానవనాలను చూస్తూ ఉంటాము. ఇవన్నీ ఒకప్పుడు ఉన్నట్టుగా ఇంకొక అప్పుడుగా మనకు కనిపించలేదు. ఉదాహరణగా పల్లెటూరులోని గృహాలే చూస్తే ఇంతకుముందు ఒక రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఇంకొక రకంగా ఉన్నాయి. పట్టణాలు కూడా చూసినట్లయితే ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు ఇంకా మార్పు చెందుతూ ఉన్నాయి. అంటే పరిణామశీలమైనది, అంటే మార్పు చెందుతూ ఉండేది. ఒక్కొక్కసారి ఈ ప్రకృతి వైపరీత్యాలలో సునామీ లాంటివి, లేదా పిడుగుడు పడడము, లేదా యుద్ధ వాతావరణం లాంటి కలగడం జరిగినప్పుడు నాశనం అయిపోవడం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నాయి. అంటే మనం ఏదైతే చూస్తూ ఉన్నామో దైనందిక జీవితంలో ఇవన్నీ కూడా నాశనం అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇదే విధంగా ఈ ప్రపంచము ఏదో ఒక రోజు నాశనం అయిపోతూ ఉంటుంది, ఏదో ఒక రోజు. అయితే గడిచిన కొన్ని వేల సంవత్సరాల క్రితం మనకి ఏం జరిగిందో తెలియదు, రాబోయే వేల సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు, మనకు తెలియదు. కానీ ఎలా తెలుసుకోవచ్చు అంటే మనకు ఋషులు అందించిన జ్ఞానము ద్వారా, ఉపనిషత్తుల ద్వారా, పురాణముల ద్వారా, భగవద్గీతాది గ్రంథముల ద్వారా ఈ సృష్టి కూడా నాశనం అయిపోతుందనేసి మనం తెలుసుకోగలం అనమాట. అంటే సత్య వస్తువు, అసత్య వస్తువు అని రెండు వస్తువులు ఉన్నప్పుడు ఈ ప్రపంచం ఎలా ఉంటుంది అంటే ఈ ప్రపంచము ఏదో ఒక రోజు నాశనం అయిపోతుంది. ప్రపంచం అనేది సత్య వస్తువు కాదు, అసత్య వస్తువు. ఎందుకు అంటే ఆ పరమాత్మ చైతన్యము ఎప్పుడైతే ఇందులోకి ప్రసరిస్తూ ఉంటుందో అప్పుడు మాత్రమే ఇది చైతన్యవంతంగా ఉంటుంది. ప్రకృతి ప్రళయాలు సంభవించినప్పుడు పరమాత్మ చైతన్యం తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా నాశనం అయిపోతూ ఉంటుంది. కాబట్టి అసత్ అనమాట. కాబట్టి సత్యమైన వస్తువు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది, అసత్యమైనది మనకు ఎప్పుడు నాశనం అయిపోతూ ఉంటుంది. ఈ భూమి మీద ఉండే విషయములే కాదు, అంటే ఇక చెట్టు, పుట్ట, చీమ ఇవన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఈ భూమే కాదు, పద్నాలుగు లోకాల పర్యంతం ఏదైతే ఉంటుందో అది కూడా నాశనం అయిపోతూ ఉంటుంది. అలాగే చతుర్ముఖ బ్రహ్మగారు కూడా తన వయస్సు అయిపోగానే ఆయన కూడా పరమాత్మలో లీనమైపోతారు. ఇవన్నీ మనకు ఎలా తెలుస్తాయంటే మనకు భగవద్గీతలో కూడా రాబోయే అధ్యాయాల్లో తెలుసుకోవచ్చు అనమాట. అంటే సృష్టి మొత్తము కూడా నాశనం అయిపోతూ ఉంటుంది. ఈ నాశనం అయిపోయినప్పుడు కూడా చూసిన వారు కొంతమంది మహనీయులు మనకు పురాణాలలో కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణగా మార్కండేయుల వారు, మార్కండేయ మహర్షి గారు సృష్టి అంతా కూడా నాశనం అయిపోయినా కూడా ఆ జలాలలోంచి ఆయన కారు చీకటి జలాలలోంచి ఆ జలములలోంచి ఆ యొక్క నారాయణుల వారి ఆ ఉదరంలోకి వెళ్ళినప్పుడు అనేక బ్రహ్మాండాలను అక్కడ దర్శించడం జరిగింది. అది మనకు భారతంలో కూడా మనకు ధర్మరాజుల వారికి చెప్పినట్టు మార్కండేయ పురాణంలోను అనేక పురాణాల్లోనూ చెప్పబడింది అనమాట. అలాగే మనకు తులసి రామాయణంలో ఒక చక్కని కథ ఉంటుంది, కాకభూసుండి గారు. ఇది వాల్మీకి రామాయణంలో లేదు కానీ రామచరిత మానస్లో ఉంటుంది. తులసి రామాయణంలో కాకభూసుండి గారు శ్రీరాములు వారిలో అనంత కోట్ల బ్రహ్మాండాలను చూస్తారనమాట. ఒక్కొక్క బ్రహ్మాండంలో ఒక్కొక్క శ్రీరాముల వారు, ఇంకొక బ్రహ్మాండంలో ఇంకొక శ్రీరాముల వారు, ఇంకొక బ్రహ్మాండంలో ఇంకొక శ్రీరాముల వారు. అంటే ఆయన ఉదరంలో అనేక బ్రహ్మాండాలను చూస్తారు కాకభూసుండి వారు, చిరంజీవులు అనమాట. అంటే అనేక బ్రహ్మాండాలను, అంటే మనకు పురాణాలలో ఈ మల్టీ యూనివర్స్ అంటారు. అనేక బ్రహ్మాండాలను ఏమని చెప్తారు? మల్టీ యూనివర్స్ అని చెప్తూ ఉంటారు అనమాట. ఈ మల్టీ యూనివర్స్ అనే పదము, అనేక బ్రహ్మాండాలు అనే విషయాన్ని మన ఋషులు ఎప్పుడో దర్శించి మనకు ఇవ్వడం జరిగిందనమాట. మన ఋషులు ఎప్పుడో దర్శించి మనకు ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత కాలంలో ఈ హాలీవుడ్ సినిమాలు అనేవి కూడా మన చరిత్రలను, అంటే మన పురాణాలను, మన యొక్క వేదాలను బేస్ చేసుకొని అద్భుతమైన సినిమాలు కూడా తీయడం జరిగిందనమాట. కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఎడ్జ్ ఆఫ్ టుమారో అనేసి మనకు టామ్ క్రూయిస్ గారు ఒక అద్భుతమైన హాలీవుడ్ హీరో. టామ్ క్రూయిస్ గారు రెండు వేల పద్నాలుగులో ఒక సినిమా వచ్చింది, ఎడ్జ్ ఆఫ్ టుమారో అనేసి. బాగుంటుంది, ఎవరైనా ఆసక్తిగా ఉన్నవారు చూడండి. అందులో విచిత్రంగా ఉంటుందన్నమాట. జరగబోయేవి ఆయనకు ముందుగానే తెలుస్తాయి, జరగబోయే దాన్ని ముందుగానే అనుభవిస్తాడు. మళ్ళా ఉలికి అంటే జరగబోయే విషయంలో ఆయన చనిపోతాడు, మళ్ళీ ఉలిక్కి పళ్ళేస్తాడు, చూస్తే అది ఒక కళ మాదిరిగా అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా సినిమా మొదలు నుంచి సినిమా అయిపోయేంత వరకు కూడా ఎన్నో మార్లు చనిపోవడము, అదంతా కలలాగా అనిపించడము, అవే ఎక్స్పీరియన్సెస్ మళ్ళా రావడము ఒక అద్భుతంగా ఉంటుందన్నమాట. అంటే ఇవన్నీ కూడా మన పురాణాలలో మల్టీ యూనివర్స్ గురించి చెప్పడం జరిగింది. స్పైడర్ మ్యాన్ అనేసి ఇంతకు ముందు కూడా ఒక సినిమా వచ్చింది. అందులో రకరకాల విశ్వాలలో ఉండేవారు స్పైడర్ మ్యాన్లంతా కూడా ఒక చోటికి వస్తారు. అంటే మల్టీ యూనివర్స్ గురించి కూడా ఆ సినిమాలో చూపించడం జరిగింది. ఇదంతా ఎక్కడుందంటే మన పురాణాలలో మహనీయులు, మన ఋషులు అంత గొప్పవారు దర్శించారనమాట. అలాగే ఒక గొప్ప మూవీ కూడా, అంటే మూవీ గురించి కూడా మనం చెప్పుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ఒక అద్భుతమైన సినిమా వచ్చింది, హాలీవుడ్ మూవీ ఇంటర్స్టెల్లర్ అనేసి కొంతమంది చూసి ఉంటారనమాట. క్రిస్టోఫర్ నోలన్ గారు దీనికి డైరెక్టర్. అద్భుతమైన మూవీ. అదేంటంటే బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతారు. అంటే కాలానికి చెందే మార్పుల గురించి అక్కడ చూపిస్తారు. ఆయన ఆకాశంలో అంతరిక్షంలోకి పోయిన తర్వాత ఒక బ్లాక్ హోల్లోకి వెళ్తారు, ఇంకో డైమెన్షన్లోకి వెళ్ళిపోతారు. ఆ బ్లాక్ హోల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ యొక్క తన కూతురుని ఏ విధంగా అయితే చూస్తారో ఆ ఫిఫ్త్ డైమెన్షన్ లో అద్భుతంగా చూపించారనమాట. అంటే ఆ యొక్క డైరెక్టర్ ఏం చూపించడానికి ప్రయత్నం చేశారంటే రకరకాల విశ్వాలలోకి పోయినప్పుడు టైం పీరియడ్ అనేది మారుతూ ఉంటుంది, సమయం మారుతూ ఉంటుంది, రకరకాల డైమెన్షన్స్ ఉంటాయనేసి క్రిస్టోఫర్ నోలన్ గారు అక్కడ చూపించడం జరిగిందనమాట. అంటే మనం ఏం చేస్తామంటే చప్పట్లు కొడతాం, అద్భుతంగా ఉంది అనేసి. ఈ మధ్య ఐమాక్స్ కూడా రిలీజ్ అయింది, కొన్ని మిలియన్స్ సంపాదించింది ఆ మూవీ. కానీ మనకు భాగవతంలో చూసినట్లయితే ఆయన రైక్వుడు అనే మహారాజు తన కూతురు రేవతి అమ్మవారికి సరి అయిన వరుడిని నిర్ణయించడానికి బ్రహ్మలోకానికి పోయినప్పుడు ఆ బ్రహ్మగారు, నాయనా నువ్వు వచ్చావు ఇక్కడికి, కింద భూలోకంలో అంతా నాశనం అయిపోయింది, మారిపోయింది, బలరాములు వారు ఉంటారు, వారికి ఇచ్చి వివాహం చేయంటారు. అంటే చాలా కాలం మారిపోయి ఉంటుంది. అంటే ఈ టైం పీరియడ్ ని మల్టీ యూనివర్స్ ని మన శాస్త్రాలలో ముందుగానే మా మన మన మహర్షులు దర్శించారనమాట. అలాగే ముచికుందుల వారి జీవిత చరిత్ర చూస్తే వారు దేవతల తరపున యుద్ధానికి వెళ్తారనమాట. ఆయన తిరిగి వచ్చేటప్పటికి భూమి మీద అనేక యుగాలు మారిపోయి ఉంటాయన్నమాట. అంటే ఈ మల్టీవర్స్ సిద్ధాంతము, ఈ యొక్క టైం పీరియడ్స్ గురించి మన యొక్క పురాణాలలో, ఉపనిషత్తుల్లో చక్కగా చెప్పబడి ఉన్నారనమాట. మనము ఈ హాలీవుడ్ సినిమాలు చూసి చప్పట్లు కొట్టి వాళ్ళకి మనం అనేక కోట్లు తగలబెడుతూ ఉంటే వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు, అరే పిచ్చోళ్ళారా, నేను మేమంతా కూడా మీ గ్రంథాలను చదివి మీ గ్రంథాలలో ఒక చిన్న పార్ట్ను తీసుకొని మేము సినిమాగా తీస్తే మీరేం చేస్తున్నారంటే మాకు కోట్ల కోట్ల డబ్బులు ఇస్తున్నారు, మీ గ్రంథాలలో ఉన్నాయనేసి వారు చెప్తూ ఉన్నారు అనమాట. అంటే మన ఆధ్యాత్మిక సంపద అనేది అంత గొప్పదనమాట. అంటే మన ఋషులు దర్శించి మనకి ఇవ్వబడి ఇవన్నీ ఇచ్చారనమాట మనకు. మనము వాటిల్ని సద్వినియోగము చేసుకోవడం లేదు. కాబట్టి మన ఋషులు దర్శించారు ఏంటి, ఇదంతా కూడా ఏదో ఒక రోజు నశించిపోతుంది సృష్టి, ఈ లోకము పద్నాలుగు లోకాలు సమస్త బ్రహ్మాండము కూడా ఏదో ఒక రోజు నశించిపోతుంది అనేసి రకరకాల ప్రళయాల గురించి మనకు శాస్త్రాల్లో ఇవ్వబడ్డాయి. నిత్య ప్రళయం అని, ఈ విధంగా నైమిత్తిక ప్రళయం అని, దైనందిన ప్రళయం అని, ఆత్యంతిక ప్రళయం అని, బ్రహ్మ ప్రళయం అని అనేక రకాల ప్రళయాల గురించి మనకు శాస్త్రాలు ఇవ్వబడ్డాయి. రాబోయే అధ్యాయాల్లో వాటి గురించి మనము చాలా కూలంకుషంగా చర్చించుకుందాం. మొత్తానికి ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా నాశనం అయిపోతుంది. ఈ మాయ ద్వారా వచ్చింది, ఇదంతా కూడా మాయ ద్వారా వచ్చింది కాబట్టి ఏదో ఒక రోజు ఆ మాయ తన సొంత ఏదైతే ఉంటుందో పరమాత్మలో లీనమై ఉంటుంది. ఆ సత్తు చిత్తు ఆనంద స్వరూపుడు కదా, ఆ చైతన్యంలో ఏదో ఒక రోజు కలిసిపోతుంది అనమాట. అంటే ఇదంతా మార్పు చెందుతున్నా కూడా ఈ విశ్వమంతా ఈ మాయా పదార్థము మార్పు చెందుతున్నా మార్పు చెందుతూ ఉన్నా కూడా మార్పు చెందకుండా ఎవరుంటారు? ఆయనని ఏమని చెప్పుకున్నాము ఇంతకు ముందు? కూటస్థుడు అని చెప్పుకున్నాము, సాక్షి అని చెప్పుకున్నాము. అంటే ఆ కూటము అంటే ఏమిటి? ఆ బంగారు నగలు తయారు చేసేటప్పుడు ఆ యొక్క అచ్చు అనేది ఏ విధంగా మారకుండా ఉంటుందో, నగలు మాత్రమే మారుతూ ఉంటాయో, ఈ విశ్వమంతా కూడా నాశనం అయిపోతున్నా పరిణామశీలముగా ఉంటూ ఉన్నప్పటికీ కూడా ఎవరైతే నాశనం కాకుండా శాశ్వతంగా ఉన్నారో అదే సత్య వస్తువు, మిగతాదంతా కూడా అసత్య వస్తువు. వారి గురించి ఇక్కడ చెప్తున్నారు. అవినాశితు తద్విద్ది అంటే అర్జున, తత్ అంటే ఈ ఆత్మ అనేది సత్య వస్తువు అనేది అవినాశనమైనది, దీని గురించి తెలుసుకో అనేసి ఇక్కడ భగవంతుల వారు చెప్తూ ఉన్నారు.
తర్వాత ఏం చెప్తున్నారంటే అవినాశితు తద్విద్ది అయిపోయిన తర్వాత ఏన సర్వమిదం తతం సర్వం. ఈ ఒక్క విషయాన్ని తెలుసుకోవాలంటే ఈశావాస్య ఉపనిషత్తు చదువుకుంటే తప్ప మనకు అర్థం కాదనమాట. మొట్టమొదటి మంత్రము ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మాకృత కస్య స్విద్ధనం అనేసి. అంటే ఈ కనపడే యొక్క దృశ్యం ఏదైతే ఉంటుందో, అంటే ఈ కనపడే జగత్తు ఏదైతే ఉంటుందో అది అనునిత్యము కూడా పరిణామశీలమైంది అని చెప్పారు. జగత్తు అంటే ఉపనిషత్తులు ఏం చెప్తున్నారంటే జ గత్, జ అంటే జనించేది, గత్ అంటే గతించేది. అందుకే మన మహనీయులు ప్రతిదానికి కూడా అర్థవంతమైన పేరునే సూచిస్తూ ఉంటారు. అంటే ఈ ఉపనిషత్తు మంత్రం ఏం చెప్తూ ఉంది, కనపడే ఈ దృశ్యం అంతా కూడా అణు అణువు కూడా ఎవరి ద్వారా ఉంటుందంటే ఈశ్వరుని చేత ఆక్రమించబడి ఉంది అనేసి చెప్తూ ఉన్నారనమాట. జగత్యాం జగత్ అంటే ఒక భూలోకమే కాదు, చీమలో కాదు, చెట్టులో కాదు, జంతువులో కాదు, ఆకాశంలో ఉండే పక్షిలోనే కాదు, అన్నింటినా కూడా ఈ జీవజాలం అంతా కూడా రాళ్లల్లోనూ అంత మొత్తము స్థావరములు జంగమములు, కదిలేవి కదలనివి అన్నింటిలో కూడా ఈ ఈశావాస్యం అంటే ఆ భగవంతుల వారు వ్యాపించి ఉన్నారు అనేసి చెప్తూ ఉన్నారు. సరే, ఈ భూలోకంలో మాత్రమే ఉన్నారా అనుకుంటే ఈ భూలోకంలోనే కాదు, జగత్యాం జగత్, జగత్యాం జగత్ అంటే పద్నాలుగు లోకాలలో కూడా వ్యాపించి ఉన్నారు. అంటే మనం ఏదైనా దేశానికి వచ్చినప్పుడు కూడా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇక్కడ భగవంతులు ఉన్నారని నమ్ముతాము. మనం కువైట్కి వచ్చాము, మన మూలాలు భారతదేశంలోనే ఉన్నాయి, కువైట్కి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అనేసి మనం నమ్ముతూ ఉన్నాము. లేదా అమెరికాకు కొంతమంది వెళ్ళారు, అమెరికా వాళ్ళు కూడా భగవంతుడు ఇక్కడే ఉన్నారు అని చెప్పుకుంటూ ఉంటాము. ఒక భక్తుడు అనేక పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటాడు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కూడా ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, కాశీకి వెళ్ళినా అక్కడికి వెళ్ళిన వెంటనే కళ్ళు మూసుకొని నమస్కరించుకుంటూ ఉంటాడు. అంటే అర్థం ఏంటి, ఆ ఆత్మతత్వం నాలోనే ఉంది అనేసి గ్రహిస్తాడు. లేదా కేదార్నాథ్ వెళ్ళారనుకోండి, కేదార్నాథ్ వెళ్ళినా కూడా కళ్ళు మూసుకొని నమస్కరించుకుంటాడు, అంటే అక్కడ కూడా ఆత్మతత్వం ఉంది. అంటే ఆత్మతత్వం లేని ప్రదేశం అంటూ లేదు. ఏన సర్వమిదం తతం అంటే మొత్తము అణు అణువును కూడా ఉంది. అందుకే భాగవతంలో కూడా ప్రహ్లాదుల వారు కానివ్వండి, గజేంద్రుల వారు కానివ్వండి, అనేక అద్భుతమైన ఆ యొక్క పద్యాలతో చెప్పడం జరిగింది పోతనామాత్యుల గారు. కాబట్టి ఏన సర్వమిదం తతం అంటే అంతా కూడా వ్యాపించి ఉన్నారు అనేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. అలాగే మన పల్లెటూరులో చూస్తే పెద్ద జ్ఞానం అవసరం లేకపోయినా కూడా ఒక చిన్న రాయిని తీసుకొచ్చి ఒక చెట్టు కింద పెట్టుకొని ఏం చేస్తారు, ఈమె గంగాళమ్మ, ఈమె ముత్యాలమ్మ, ఈమె ఆ యొక్క చంగాళమ్మ అనేసి తెలుసుకుంటూ ఉంటారు, దండం పెట్టుకుంటూ ఉంటారు. ఒక చెట్టుని దేవతా ఆ పూర్వకంగా పూజిస్తూ ఉంటారు, ఒక పుట్టని పూజిస్తూ ఉంటారు, కనిపించే ప్రతి రాయిని మొక్కుతూ ఉంటారు. ఎందుకు చేస్తారంటే చదువు లేకపోయినప్పటికీ కూడా అది మన నర నరాల్లో ఉందన్నమాట. మన నర నరాల్లో ఉంది కాబట్టి అంతటా కూడా భగవంతుడు ఉన్నాడని నర నరాల్లో ఉంది కాబట్టి దీనికి చదువుతో సంబంధం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రాయిని కానీ చెట్టుని కానీ పుట్టను కానీ అంతా కూడా భగవత్ స్వరూపంగానే భావిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఏన సర్వమిదం అంటే ఈ యొక్క ఉపనిషత్తు మంత్రాన్ని గుర్తుపెట్టుకుంటే ఏన సర్వమిదం తతం అనే దానికి అర్థం తెలుస్తూ ఉంటుందన్నమాట.
తర్వాతి లక్షణం గురించి ఏం చెప్తున్నారంటే వినాశం అవ్యయస్య అస్య అని చెప్తారు. అంటే వినాశం అవ్యయసస్య అంటే అవ్యయమైనది, వ్యయము అంటే ఖర్చు అయిపోతుంది, అంటే నాశనం అయిపోయేది. ఇక్కడ ఏం చెప్తున్నారు? వినాశనమునకు గురి కాదు అని చెప్తున్నారు. ముందు ఏం చెప్పారు? అవినాశి అని చెప్పి ఎవరైనా కూడా ఈ అవ్యయమైన తత్వాన్ని వినాశనము చేయాలి అనుకుంటే ఎవరైనా కూడా ఎవరైనా కూడా ఈ అవ్యయమైన తత్వాన్ని అంటే శాశ్వతమైన సత్యాన్ని వినాశనము చేయాలి అనుకుంటే న కశ్చిత్ కర్తుమర్హతి, ఎవడికి కూడా సాధ్యం కాదు, ఎవడు కూడా సమర్థుడు కాడు అంటున్నారు. అంటే భగవానుల వారు ఇక్కడ రెండు ఉద్దేశాలతో చెప్తున్నారు. ఒకటి అర్జునుల వారిని ఉద్దేశించి, ఇంకొకటి ఆత్మతత్వం గురించి, అంటే ప్రపంచానికి. అంటే అర్జునుల వారి యొక్క మనస్సులో భావం ఏముంది? ఇతరుల వారిని చంపుతూ ఉన్నాను, రాజులను కావచ్చు, దుర్యోధనాదుల వారిని కావచ్చు, లేదా తమ తాత అయిన ద్రోణాచార్యుల తాత అయిన భీష్ముల వారిని, లేదా గురువు అయిన ద్రోణాచార్యుల వారిని కావచ్చు, వీళ్ళందరినీ నేను చంపేస్తున్నాను అనేసి చెప్తూ ఉన్నారు. కాబట్టి భగవానుల వారు ఇక్కడేం చెప్తున్నారు? చంపడానికి నీకు శక్యము కాదు. ఎందుకు శక్యము కాదంటే అవ్యయమైన ఆత్మతత్వంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి వారిని చంపడానికి నీ తరము కాదు అనేసి చెప్తూ ఉన్నారు అనమాట. అంటే ఆత్మతత్వాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఓ అర్జున, నీ ఎదురుగా ఉన్న యొక్క భీష్మ ద్రోణాదులు ఎవరైతే ఉన్నారో ఆత్మపరంగా చూస్తే వారు సత్యమైన వారు, అవ్యయమైన వారు, వారిని చంపడానికి నీకు సాధ్యము కాదు అనేసి చెప్తూ ఉన్నారన్నమాట. కశ్చిత్ కశ్చిత్ నా కశ్చిత్ కర్తుమర్హతి. దీనికి శంకరాచార్యులు వారు ఒక విచిత్రమైన వ్యాఖ్యానం చేశారనమాట. ఇది కొంచెం విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. విచిత్రం అంటే అద్భుతంగా ఉంటుంది. నా కశ్చిత్ కర్తుమర్హతి అనే దానికి ఏం రాశారంటే, నా కశ్చిత్ ఆత్మానం వినాశయితుం శక్నోతి ఈశ్వరోపి ఆత్మాహి బ్రహ్మ స్వాత్మాని చక్రియా విరోధాత్ అనేసి. అంటే మనము లోకల్గా వాడే ఒక భాషని ముందు చెప్పుకుందాము. లోకల్గా వాడే భాషను చెప్పుకొని తర్వాత శంకరాచార్యులు వారు ఏమన్నారో చెప్దాం. ఇద్దరికి గొడవ జరిగింది అనుకోండి, ఇద్దరు గొడవ జరిగితే నిన్ను చంపుతా పొడుస్తా అన్నారు అనుకోండి. మామూలుగా మన పల్లెటూరులో జరిగే రోజు జరిగే ఒక విచిత్రమైన కథలు అనమాట. ఎదుటి వాడు ఏమంటాడు, నిన్ను చంపుతాను అంటే నీ నుంచి కాదు, నీ నాయన నుంచి కాదు, నీ తాత నుంచి కాదు, నిన్ను పుట్టిన బ్రహ్మ నుంచి కూడా కాదు నన్ను చంపడానికి అనేసి మనం పలుమార్లు వింటూ ఉంటాము. అది కోపంలో అన్నా కానీ దాంట్లో ఒక రకమైన సత్యమే ఉంటుంది. నన్ను చంపడానికి నీ నాయన నుంచి కాదు, నీ తాత నుంచి కాదు, నీ జేజమ్మ నుంచి కాదు, ఆ యొక్క నేను పుట్టిన బ్రహ్మ నుంచి కూడా కాదనేసి అసలు చదువు ఉండదు, ఏమీ ఉండదు కదా పల్లెటూరులో అయినా కానీ అలా చెప్తూ ఉంటారు. అంటే ఆత్మతత్వం వాళ్ళకి తెలియదు, కానీ తెలియకుండానే వస్తూ ఉంటుంది. బహుశా అది మన దేశంలో మన భరతఖండంలో బ్లడ్ లో ఉండే మహత్యమేమో తెలియదు. అది ఆత్మతత్వం తెలియకపోయినా తెలియకుండానే మాటలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుల వారు ఇక్కడ ఏమంటున్నారంటే లోకల్ భాష పరంగా ఇలా అని ఉండవచ్చేమో, అర్జున నువ్వు ఎదురుగా ఉండే వాళ్ళని చంపుతాను అంటున్నావు కదా, నీ నుంచి తరం కాదు, నీ నాయ నుంచి తరం కాదు, నీ తాత గురించి తరం కాదు, నేను పుట్టిన బ్రహ్మ తరం కూడా కాదు అనేసి భగవంతుల వారు ఇలా లోకల్ లాంగ్వేజ్లు ఏమన్నా చెప్పారేమో, తర్వాత వ్యాస భగవానుల వారు సంస్కరించబడిన సంస్కృతంలో రాశారేమో అనేసి మనము కొంచెం తమాషాగా కూడా చెప్పొచ్చు. అంటే ఇక్కడ శంకరుల వారు ఏం చెప్తున్నారంటే, ఆత్మతత్వం ఏదైతే ఉంటుందో ఆత్మతత్వాన్ని నాశనం చేయడానికి ఈశ్వరుడి తత్వం కూడా కాదు, ఈశ్వరుడి నుంచి కూడా కాదు అనేసి ఇక్కడ చక్కగా చెప్తూ ఉన్నారనమాట. ఎందుకు ఇలా చెప్పారంటే, ఆత్మని ఆత్మ ఎక్కడన్నా నాశనం చేస్తుందా? ఆత్మని ఆత్మ ఎక్కడన్నా నాశనం చేస్తుందా? ఇంకా పరిశీలించినట్లయితే అగ్ని ఉందండి, అగ్నిని అగ్ని దహనం చేస్తుందా? చేయలేదు కదా. నీళ్ళని నీళ్లు తాగేస్తాయా? లేదు కదా. వాయువుని వాయువు మింగేస్తుందా? లేదు కదా. ఉండేదంతా ఆత్మతత్వం అయితే ఆత్మ ఇంకొక ఆత్మని ఎలా చంపుతుంది అనేసి ఇక్కడ అద్భుతంగా చెప్పారు. అంటే దీని గురించి భగవానుల వారు కూడా రాబోయే శ్లోకాల్లో చెప్తారు. ఆత్మ ఒకరిని చంపుతుంది అని కానీ, ఆత్మ చచ్చిపోతుందని కానీ ఎవరైనా అంటే వారు మూర్ఖులు అనేసి తర్వాత శ్లోకాలలో వస్తూ ఉంటుందన్నమాట. అగ్ని అగ్నిని ఆరగించలేదనమాట. ఎందుకంటే అది అగ్ని. అగ్నిని అగ్నిని చంపుతుందా అంటే చంపలేదు, ఎందుకంటే అగ్ని కాబట్టి. నీళ్లు నీళ్లను తాగుతాయా? తాగలేవు, అది నీళ్లు కాబట్టి. ఇది విన్న తర్వాత మీకు ఎవరైనా గుర్తుకొస్తే నాకు సంబంధం లేదు. కాబట్టి ఈ విధంగా ఆత్మ ఆత్మను చంపుతుందా? చంపలేదు, ఎందుకంటే అది ఆత్మ కాబట్టి. శంకర భగవానుల వారు ఇలాగే చెప్పారనమాట. కాబట్టి అద్భుతమైన విషయాన్ని చెప్పారు. అంటే ఆత్మని నాశనము చేయలేరు, ఆ యొక్క ఈశ్వరుడు కూడా నాశనం చేయలేరు అంటే ఆత్మతత్వం అనేది అలా ఉంటుంది అనేసి చెప్పబడింది అనమాట. కాబట్టి అర్జునుల వారికి ఏం హితబోధ చేస్తున్నారు? అర్జున, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో చంపుతావని, అది ఆత్మ అయ్యా, అది సత్య వస్తువు బాబు. ఆ సత్య వస్తువు ఎలాంటిదంటే అవినాశి, నాశనము లేనటువంటిది. ఇది ఎలా ఉంటుందంటే సర్వము వ్యాపించి ఉంటుంది, పద్నాలుగు లోకాలు విశ్వమంతా కూడా వ్యాపించి ఉంటుంది. ఈ ఆత్మ చైతన్యం చేతనే అనేక లోకాలు వెలుగొందుతూ ఉన్నాయి. ఇది అవ్యయమైనది, ఎవరైనా దీనిని వినాశనము చేయాలనుకుంటే కూడా అస్సలు సాధ్యపడదు. కాబట్టి నువ్వు యుద్ధము చక్కగా చేయనాయనా అనేసి చెప్తూ ఉన్నారు శ్రీకృష్ణ భగవానుల వారు. ఈ శ్లోకం చాలా మంచి శ్లోకం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఏన సర్వమిదం తతంకి మనం ఈశావాస్యమిదగం సర్వం చెప్పుకున్నాం కదండి. ఒక గురువు గారు చెప్పిన కథని, మనకందరికీ తెలిసిన కథని ఒకసారి స్మరించుకుందాము. ఎందుకంటే మనలాంటి వారికి గురువుల యొక్క మార్గదర్శకత్వమే ముఖ్యం కాబట్టి అందరికీ తెలిసిన ఒక చిన్న కథని పరిచయం చేసుకుందాము. అంటే ఎలా ఉంటుందంటే, ఈ యొక్క ఏన సర్వమిదం తతం అనేది పాలలో వెన్నలాగా, తిలల్లోని తైలములాగా, కుండలోని మట్టిలాగా ఆత్మ అంతా కూడా జగత్తంతా కూడా అణువణువున వ్యాపించి ఉంది అని చెప్పేందుకు ఒక కథ, గురువు గారు చెప్పిన కథ, మనకందరికీ తెలిసిన కథ, సందర్భానుసారము చెప్పుకుంటున్నాము. ఒక గ్రామంలో ఒక నాస్తిక సంఘం ఉంది. అంటే ఆ ఊరికి ఎవరు వచ్చినా కూడా అందరూ అందరినీ కూడా దేవుడు ఉన్నాడా, భగవంతుడు ఉన్నాడా అనేసి ఉంటే చూపిస్తారా అని ప్రశ్నించి ఎగతాళి చేయడం లాంటిది. అంటే నాస్తికులు, నా ఆస్తి అంటే ఆస్తి లేదు, అంటే భగవతత్వం లేదనమాట. అంటే భగవంతుడిని నమ్మరు, ఊరికనే ప్రశ్నలు వేస్తూ ఉంటారనమాట. ఒకానొక సందర్భంలో ఆ ఊరి దేవాలయంలోకి ఒకానొక మహాత్ముడు వస్తే యథావిధిగా ఆయన్ని కూడా అడగడం జరిగింది, ఏమండి భగవంతుడిని చూపిస్తారా? ఆయన ఏమన్నారు వెంటనే, ఓఎస్ అలాగే వెంటనే చూపిస్తానని ఠకీమని సమాధానం చెప్పారు. ఇంతవరకు ఆ యొక్క నాస్తిక సంఘానికి ఇటువంటి మహాత్ములు లభించలేదనమాట. వాళ్ళు కూడా కంగు తింటారు. సరే మాకు వెంటనే చూపించండి అంటే, నాయనా నేను చాలా దూరం నుంచి వచ్చాను, కొంచెం ప్రయాణ బడలికతో ఉన్నాను కాబట్టి కాస్త పాలు తెప్పిస్తారా, కొంచెం ఈ పాలు తాగినట్లయితే నాకు కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది కదా, శక్తి వస్తుంది కాబట్టి తర్వాత మీకు దేవుణ్ణి చూపిస్తాను అంటారు. సరే వారు ఆతృతతో పాలు తెచ్చిస్తారు. అప్పుడు ఆయన పాలను కలబెట్టడం మొదలు పెట్టారనమాట. అంటే పాలను అలా కలబెడుతూ ఉన్నారనమాట. అప్పుడు అక్కడ వాళ్ళు అడుగుతారు, ఏంటి స్వామి నువ్వు పాలను అలా కలబెడుతూ ఉన్నాయి తాగు అంటారు. నాకు ఎవరో చెప్పి ఉన్నారు పాలల్లో వెన్న ఉంటుందనేసి, అది వెతుకుతూ ఉన్నానయ్యా, అందుకే తిప్పుతూ ఉన్నాననేసి చెప్తారు. వాళ్ళు ఎగతాళి చేస్తారు, నువ్వేం పిచ్చి మహాత్ముడు అయ్యా, పాలను బాగా కరగబెట్టి తర్వాత కదా మజ్జిగ అయిన తర్వాత తర్వాత కదా వెన్న వచ్చేది, ఇప్పుడు వస్తుందా అనేసి చెప్తారనమాట. ఆయన వెంటనే ఏం సమాధానం చెప్పుంటారు మీకు అర్థమై ఉంటుంది. బాబు ఈ యొక్క పాలల్లో ఉండే వెన్నను తీయడానికే దాని పాలను బాగా కాంచాలి అంటున్నారు, మజ్జిగ చేయాలంటున్నారు, మజ్జిగ చిలకాలంటున్నారు. అంటే పాలల్లో అణువణువును ఉండే ఆ వెన్నని వెతికి తీయాలంటే విశ్వమంతా కూడా వ్యాపించి ఉండే ఆ భగవతత్వాన్ని, అణువణువులో నిండి ఉండే భగవతత్వాన్ని దర్శించాలంటే అంత సులభమా? కర్మయోగం చేయాలి, కర్మయోగం ద్వారా చిత్తశుద్ధిని పొందాలి, భక్తి యోగం చేయాలి, భక్తి యోగం ద్వారా ఏకాగ్రత సంపాదించుకోవాలి, జ్ఞానయోగం ద్వారా ఆ పరమాత్మ నేనే అని తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు చిన్న పాలల్లోని వెన్ననే తీసుకోవడానికి ఎంత కష్టపడితే ఇంకా భగవతత్వం తెలుసుకోవడం కూడా ఇంతే కదా నాయనా అని చెప్తారు. అప్పుడు ఆ యొక్క సంఘానికి, అంటే నాస్తిక సంఘానికి జ్ఞానోదయం అయినట్టు కూడా మనకు కథల రూపంలో మహనీయులు చెప్పి ఉన్నారు. అంటే సందర్భానుసారం ఇక్కడ పనికొస్తుంది కాబట్టి ఏన సర్వమిదం తతం అంటే పాలల్లో వెన్నలాగా అంతా వ్యాపించి ఉన్నట్టు విశ్వంలోని అణువణువులో కూడా ఈ యొక్క పరమాత్మ తత్వము వ్యాపించి ఉంది అనేసి మనము అనుభవంలోకి తెచ్చుకోవాలి.